ఆకాశవాణి సమాచార కేంద్రం. సముద్రంలో అల్పపీడనం ఏర్పడింది. రానున్న 24 గంటల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. కాబట్టి దివిసీమ ప్రాంతాల మత్స్యకారులు ఎవ్వరూ వేటకు వెళ్లొద్దని వాతావరణ శాఖ సూచించింది.
ఘోరకలి కాలరాత్రికి 47 ఏళ్లు, 14,000 ప్రాణాలు బలిగన్న ఘోరకలి, దివిసీమను సవాలు దెబ్బగా మార్చిన నిసిరాత్రి. నవంబర్ 19, 1977 క్యాలెండర్లో ఈరోజు తెలియని వారు దివిసీమ ప్రాంతంలో ఉండరు. నవంబర్ 19 పేరు వింటే హృదయం బరువెక్కి కన్నీటిని ద్రవించని వారు ఉండరు. దివిసీమ ఉప్పెనకు 47 ఏళ్లు. అసలేం జరిగింది? నవంబర్ 18 బంగాళాఖాతంలో వాయుగుండం తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉందని ఆకాశవాణి రేడియో ద్వారా వాతావరణ శాఖ హెచ్చరికలు వినబడుతున్నాయి. అయితే ఎప్పటిలాగే తుఫాను వస్తుంది, కొంత ఆర్థిక నష్టం కలిగిస్తుందని అందరూ అనుకున్నారు. అదే ధైర్యంతో దివిసీమ వాసులు నవంబర్ 18 రాత్రి నిద్రించారు. కానీ నవంబర్ 19 తెల్లవారుజాము సమయంలో సముద్రుడు ఉగ్రరూపం దాల్చి 50 మైళ్ళ పొడవు, 10 మైళ్ళ వెడల్పు, 19 అడుగుల ఎత్తు అలలతోని 120 మైళ్ళ అతివేగంతో మహాసముద్ర కెరటం దివిసీమ ప్రాంతాన్ని ఒక్కసారిగా కబళించింది. ఆ ప్రవాహంలో కొందరు నిద్రా వ్యవస్థలోనే ప్రాణాలు కోల్పోయారు. మరికొందరు ఆ ప్రవాహాన్ని అధిగమించలేక పోరాడి మరణించారు. ఈ ఘటనలో కృష్ణా జిల్లా మచిలీపట్నం తీర ప్రాంతం, గుంటూరు జిల్లా రేపల్లె, నిజాంపట్నం ప్రాంతాలపై కొంత ప్రభావం చూపించింది. అతి భయానకమైన ప్రభావం కోడూరు నాగాయలంక తీర ప్రాంతాలపై చూపించి సుమారు 10 నుంచి 14 వేల మంది ప్రాణాలు కోల్పోయారు. అందులో దివిసీమ ప్రజలే 10,000 మంది ప్రాణం నష్టం జరగడం ఈ ప్రాంత వాసులకు మరిచిపోలేని ఘటన. ఇక మూగజీవాల సంఖ్య చెప్పనవసరమే లేదు. కొన్ని ఊర్లు తన నామరూపాలు లేకుండా తుడిచిపెట్టుకపోగా కొన్ని వేల కుటుంబాలు తమ కుటుంబ సభ్యుల ఆచూకీ తెలియక వారు బ్రతుకున్నారో చనిపోయారో కూడా తెలియక తల్లల్లాడిపోతున్నారు. పాడి పంటలతో సుందరమైన ప్రదేశంగా ఉన్న ప్రాంతం ఒక్క రాత్రిలో సవాలు దెబ్బలుగా మారి కలేబారల నిలయంగా దర్శనమిచ్చింది. దుర్గంధభరితంగా మారింది. ఎటు చూసినా మృత్యురోదనలు, ఆకలి కేకలు, చీదరమైన నివాసాలు, కట్టుబట్టలు, ఎండిన డొక్కలతో ఆసరా కోసం ఆ ప్రాంతమంతా భీతావాహంగా మారింది. ఈ ఘటన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్నే కాకుండా భారతదేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. అనేక దేశాలు ఆరా తీసే విపత్తుగా ఈ ఘటన చర్చనీయాంశమైంది. ఇక్కడి మృత్యు కలేబారలు, హృదయ విదారక దృశ్యాలు చూసిన అన్య దేశాలు సైతం ఆపన్న హస్తం అందించేందుకు ముందుకు వచ్చేలా చేసింది. ఇందిరాగాంధీ, మదర్ తెరిసా, ఎన్టీ రామారావు తదితర ముఖ్యులతో పాటు ఇతర జాతీయ సంస్థలు కూడా స్వయంగా పాల్గొని వారి సేవా దృక్పథాన్ని చాటుకున్నారు. ఈ విపత్తులో అప్పటి స్థానిక నేత మండలి వెంకట కృష్ణారావు కాంగ్రెస్ ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రిగా కొనసాగుతూ ఉన్నారు.
ఆయన నాయకత్వం, విశాల దూరదృష్టి ఆనాటి కళారంగాన్ని, దేశ జాతీయ నేతలను, విదేశీయులను సైతం దివిసీమకు రప్పించి పెద్ద ఎత్తున సహాయక కార్యక్రమాలు చేసేలా కృషి చేశారు. జిల్లా పోలీసులు, రామకృష్ణ మిషన్, దీనదయాల్ సేవా సంస్థలు సైతం రక్షణ సహాయక కార్యక్రమాల్లో తమదైన చురుకైన పాత్ర పోషిస్తూ కొన్ని గ్రామాలను దత్తత తీసుకొని వాటి పునర్నిర్మాణానికి కృషి చేశారు. ఆనాటి మృతుల జ్ఞాపకార్థం స్తూపాన్ని కూడా ఏర్పాట్లు చేసి ప్రతి ఏటా నవంబర్ 19న సంతాప దినంగా సభను నిర్వహించడం ఓ ఆనవాయితీగా జరుగుతూ వస్తుంది. మృతుల జ్ఞాపక చిహ్నంగా పులిగడ్డ వారప వద్ద మృతుల జ్ఞాపక పైలాన్ స్తూపాన్ని ఏర్పాటు చేసి నేటికి ఇక్కడి ప్రజలు, ప్రజా ప్రతినిధులు ఆ మృతులకు నివాళులర్పిస్తూ ఆ విషాద ఘటనను మననం చేసుకుంటూ ఉంటారు.